డిసెంబర్ ఎనిమిది బ్రహ్మయోగం వేళ ఐదు రాసులకు రహస్య శత్రు జాగ్రత్త. ఈరోజు బ్రహ్మయోగం శక్తి అత్యంత ప్రభావంగా ఉంది. పుష్య నక్షత్ర ప్రభావంతో కొన్ని రాసులకు అసాధారణ అదృష్టం, కాని కన్యా సహా ఐదు రాసులకు రహస్య శత్రు జాగ్రత్త అవసరం. మీ రాశి ఏమిటో తెలుసుకోవడానికి చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీనరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీనరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం హచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven double three seven two two six eight three zero. ముందుగా శుభఫలితాలు పొందేవారు: మేషం, శక్తి పెరుగుతుంది, ఉద్యోగంలో గుర్తింపు, విదేశీ అవకాశాలు. ఈరోజు అదృష్టం అరవై శాతం. వృషభం, వ్యాపార లాభాలు, వారసత్వ సమస్యలు పరిష్కారం, ఆర్థిక బలం, అదృష్టం ఎనభై ఐదు శాతం. మిథునం, ప్రణాళికలు ఫలిస్తాయి, సమాజంలో గౌరవం, పాత సమస్యలు నివారణ, అదృష్టం ఎనభై రెండు శాతం. కర్కాటకం, కళలు, సంగీతం, సృజనాత్మక రంగాల్లో విజయం, ఆరోగ్య జాగ్రత్త, అదృష్టం డెబ్భై రెండు శాతం. సింహం, వ్యాపారంలో భారీ పురోగతి, బకాయిల రికవరీ, శక్తివంతమైన రోజులు, అదృష్టం తొంభై రెండు శాతం. కాని కన్యారాశి, ఈరోజు రహస్య శత్రువుల నుంచి జాగ్రత్త, అధికారులతో వ్యవహారంలో శాంతిగా ఉండాలి, అదృష్టం ఎనభై నాలుగు శాతం. మిగతా రాసులు: తుల, ఆర్థిక బలం, కొత్త స్నేహాలు ఎనభై ఐదు శాతం. వృశ్చికం, అన్ని పనుల్లో విజయాలు, కొత్త సంబంధాలు, ఆస్తి జాగ్రత్త తొంభై ఐదు శాతం. బ్రహ్మయోగం వల్ల ప్రతి రాశిలో శివకృప బలంగా ఉంటుంది. కాని పరిహారాలు పాటించడం చాలా ముఖ్యం. మీ రాశి పేరు కామెంట్లో చెప్పండి. మీకు ప్రత్యేక పరిహారం అండ్ ఈ వారం అదృష్ట రేటింగ్ చెబుతాను. బ్రహ్మయోగం రోజున శివనామస్మరణ అత్యంత శుభం. ఇలాంటి నిజమైన జ్యోతిష్య విశ్లేషణల కోసం ఎలివేట్ వాయిస్ను ఫాలో అవ్వండి.